దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంకెంతకాలం మౌనంగా ఉంటారు? ఎందుకు ఈ మౌనం? ట్రంప్ బరి తెగించి ఆరోపణలు చేస్తున్నారు, అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ట్రంప్, ట్రంప్ సలహాదారు, వీళ్ళు వాళ్ళని తేడా లేదు. అయినా మోడీ మాత్రం మౌనంగానే ఉంటున్నారు. ఏమిటి ఈ మౌనం రహస్యం? నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు సమాధానం చెప్పవలసిన ప్రధానమంత్రి మోడీ ఎందుకు నోరు విప్పట్లేరు? ఇదే ఈరోజు భారత ప్రజలందరినీ వేధిస్తున్న ప్రశ్న. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆశ్చర్యపోతూ ముక్కు మీద వేలేసుకొని చూస్తున్నటువంటి అంశం ఈరోజు మనం లేటెస్ట్గా చూస్తున్నాం. ట్రంప్ టెక్ దిగ్గజాలకు విందు పేరుతో టెక్ దిగ్గజాలను పిలిచి ఏమడుగుతున్నాడు? మీరిప్పటిదాకా విదేశాల్లో పెట్టుబడులు పెడుతున్నారు, అమెరికాలో మీ పెట్టుబడులు ఎంత పెడతారో చెప్పండి అంటున్నారు. సరిగ్గా ఇదే ట్రంప్ ఇదే టెక్ దిగ్గజాలను ఒక నెల రోజుల క్రితం హెచ్చరించాడు బహిరంగంగానే, భారతీయ యువతను మీ కంపెనీలలో ఉద్యోగులుగా నియమించవద్దు అన్నాడు. ఇప్పుడు అసలు భారతదేశంలో పెట్టుబడులే పెట్టవద్దు. ఇది ఈరోజు ట్రంప్ చేస్తున్నటువంటి ప్రయత్నం. అట్లా అడిగే హక్కు లేదా? ఉంది, అడగవచ్చు. మరి అమెరికాలో పెట్టుబడులు పెట్టకుండా టెక్ దిగ్గజాలు భారతదేశంలో ఇతర వెనుకబడిన దేశాల్లో ఎందుకు పెడుతున్నారు ఇప్పటిదాకా? భారతదేశం మీద ప్రేమతోనా? భారతదేశంలో చాలామందికి ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి దయతోనా? కాదు. ఆ టెక్ దిగ్గజాలకు కూడా లాభాలు కావాలి. లాభాలు కావాలంటే ఉద్యోగుల వేతనాల ఖర్చు తగ్గించాలి, కా వేతనాల కార్మిక చట్టాలు ఎగ్గొట్టేటువంటి అవకాశం ఉండాలి. ఈ అవకాశాలన్నీ భారతదేశంలో పుష్కలంగా ఉన్నాయి మోడీ పాలనలో. ఇప్పుడు మోడీ పాలనలోనే కాదు, అంతకు ముందు కూడా. అందుకని చట్టాలను అమలు జరపకుండా ఎగ్గొట్టి కార్మికులకు అన్యాయం చేసి తక్కువ వేతనాలతో ఎక్కువ గంటలు పనిచేయించుకొని చవకగా ఉత్పత్తి చేసి లాభాలు దండుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఉన్న టెక్ దిగ్గజాలు సహజంగానే భారతదేశంలో పెట్టుబడులు పెంచినాయి. ఇప్పుడు వీళ్ళంతా అమెరికాలోకి పోయి పెట్టుబడులు పెట్టాలంటే ఆ కంపెనీల లాభాలు ప్రశ్నార్థకం అవుతాయి. కాబట్టి ట్రంప్ ఒత్తిడిని తట్టుకొని తమ లాభాల కోసం పెట్టుబడులు ఇక్కడ కొనసాగించగలుగుతారా? లేకపోతే ఇతరత్ర ట్రంప్ ఒత్తిళ్లను తట్టుకోలేము అనుకున్నప్పుడు పెట్టుబడులు అమెరికాకు ట్రాన్స్ఫర్ చేస్తారా? ఇది మనం వేచి చూడాల్సిన విషయం. కానీ ఇక్కడ మనకు ముఖ్యమైన విషయం ఏమిటి? ట్రంప్ ఎందుకు ఈ కక్ష కట్టాడు? భారతదేశంలో పెట్టుబడులు పెట్టొద్దు అంటున్నాడు. భారతీయ యువతను టెక్ కంపెనీలు తమ కంపెనీల్లో ఉద్యోగ ఉద్యోగులుగా నియమించొద్దు అంటున్నాడు. ఏమిటి సంగతి? ఆయన భారతదేశం తన చెప్పు చేతుల్లో ఉండాలని కోరుకుంటున్నాడు. అమెరికా పాలకులు భారతదేశం తమకు పావుగా ఉండాలని కోరుకుంటున్నారు. భారతదేశం ఎక్కడ చమురు కొనుగోలు చేయాలి, ఎక్కడ ఆయుధాలు కొనుగోలు చేయాలి, ఎవరితో మిత్రులుగా ఉండాలి, ఎవరిని శత్రువులుగా పరిగణించాలి, అన్నీ తామై తామే నిర్ణయిస్తారు. అమెరికా ప్రయోజనాల కోసమే భారతదేశ ప్రజలు తల వంచుకొని నడవాలట. భారత ప్రభుత్వం అమెరికా ప్రయోజనాలకు అనుగుణంగా నడుచుకోవాలి. అందుకోసం ఒత్తిడులు తీవ్రం చేస్తున్నారు. నిన్నగాక మొన్న చెప్పిన మాట ఏమిటి? అసలు ఉక్రెయిన్కు రష్యాకు మధ్య జరుగుతున్న యుద్ధం మోడీ యుద్ధం అంటున్నారు. మోడీ యుద్ధం ఏమిటి? అసలు ఉక్రెయిన్కు రష్యాకు మధ్య యుద్ధానికి మోడీకి ఏమిటి సంబంధం? భారతదేశానికి ఏమిటి సంబంధం? ఉక్రెయిన్ని ఎగదోసింది అమెరికా, రష్యాని యుద్ధరంగంలోకి దించింది అమెరికా. ఆ యుద్ధంతో ఇప్పుడు సుదీర్ఘకాలంగా ఆయుధాలు అమ్ముకొని లాభాలు సొమ్ము చేసుకుంటున్నది అమెరికా. ఇప్పుడు శాంతి గురించి సుద్దులు చెప్తున్నది కూడా అమెరికా. ఆ యుద్ధానికి భారతదేశానికి ఏమిటి సంబంధం? అంతేకాదు, ఇప్పుడు భారతదేశ ప్రభుత్వం సుంకాల విషయంలో చర్చలు జరుపుతోంది. ఈ చర్చల క్రమంలో భారత ప్రభుత్వం అమెరికా నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు భారతదేశంలో అమ్ముకునేటప్పుడు సుంకాలు, దిగుమతి సుంకాలు విధించబోము, జీరో ట్యాక్స్ పాలసీని అమలు జరుపుతామని వాగ్దానం చేస్తున్నారు. ఇది ముందే చేసి ఉండాల్సింది. ఏమైనా ఇప్పుడు చర్చల్లో ఈ వాగ్దానం చేస్తున్నారు అంటే అర్థం ఏమిటి? నేను ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాలు పెంచి మరో ఇరవై ఐదు శాతం జరిమానా విధించి మొత్తం యాభై శాతం భారతదేశ సరుకుల మీద అమెరికాలో సుంకాలు విధించినందుకే చచ్చినట్టు ఇప్పుడు భారతదేశ పాలకులు దిగొచ్చారు అని చెప్పి మాట్లాడుతున్నాడు ట్రంప్. అంటే మన దేశం నుంచి అమెరికాలో మార్కెట్ చేసేటువంటి సరుకుల మీద యాభై శాతం దిగుమతి సుంకం పెంచినందుకు దారికొచ్చింది భారత ప్రభుత్వం, దిగొచ్చింది, చచ్చినట్టు తల వంచింది అనే పద్ధతుల్లో ట్రంప్ మాట్లాడుతున్నాడు. ఇది నిజమా? నిజంగానే అలాంటి ప్రయత్నాలు ఏమైనా మోడీ ప్రభుత్వం చేస్తోందా? చేస్తే అంతకంటే అన్యాయం ఇంకొకటి లేదు. భారతదేశ రైతాంగాన్ని, భారత ప్రజానీకాన్ని, వాళ్ళ ప్రయోజనాల్ని పణంగా పెట్టడమే, భారతదేశ ప్రయోజనాల్ని పణంగా పెట్టడమే అమెరికా కోసం, అమెరికా పాలకుల కోసం. అంత పని మోడీ ప్రభుత్వం చేయడానికి సిద్ధపడ్డదా? సిద్ధపడ్డదనే ట్రంప్ అంటున్నాడు. మరి మోడీ మాత్రం మౌనంగా ఉన్నాడు. మోడీ వాస్తవాలు ఏమిటో చెప్పట్లేదు. అసలు అడ్డగోలుగా ఒక ప్రకటన తర్వాత ఒక ప్రకటన ట్రంప్ చేస్తూ పోతూ ఉంటే ఖండించడానికి మోడీ ఒక్కసారి కూడా సిద్ధపడలేదు. దీన్ని ఏమనాలి? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎటు ప్రయాణం చేస్తున్నాం మనం? అంతేకాదు, అసలు భారతదేశం పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ జరిగింది మనందరికీ తెలుసు. ఈ కాల్పుల విరమణ నేను జోక్యం చేసుకుంటేనే జరిగిందన్నాడు ట్రంప్. అంతేకాదు, మీరు కాల్పుల విరమణ చేయకపోతే వాణిజ్య సంబంధాల్లో నేను పునరాలోచించాల్సి వస్తుందని బెదిరిస్తే చచ్చినట్టు దిగొచ్చారన్నాడు. అంటే ట్రంప్ బెదిరిస్తే మోడీ తల వంచాడు అనేది ట్రంప్ చెప్పదలుచుకుంది. ఎన్నిసార్లు చెప్పాడు ఈ మాట? ఇప్పటికీ నలభై సార్లకు పైగా చెప్పాడు. ఏ వేదిక దొరికితే ఆ వేదిక మీద క్లెయిమ్ చేస్తున్నాడు. ఇంత బరి తెగించి బహిరంగంగా ట్రంప్ మాట్లాడుతుంటే కూడా మోడీ మాత్రం మౌనంగానే ఉంటున్నారు. అంటే ఏం జరిగింది? ట్రంప్ ఏం చేయమంటే అది మోడీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ట్రంప్ చెప్పే మాటలు నిజమేనా? ఇంతటి తలవంపు పనులకు మన భారత ప్రభుత్వం సిద్ధపడుతోందా? నిన్నగాక మొన్న ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాం.
బ్రిటిష్ తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాడి మన తాతలు తండ్రులు సాధించిన స్వాతంత్ర్యం గురించి ఉత్సవాలు జరుపుకున్నాం. ఇప్పుడు ట్రంప్ మాట్లాడుతున్న తీరు చూస్తుంటే, మోడీ మౌనంగా ఉంటున్న తీరు తీరు చూస్తుంటే ఇప్పుడు మరొకసారి అమెరికన్ తెల్లదొరల పెత్తనం భారతదేశం మీద పెరుగుతున్నదా? మరి ఈ ఈ ప్రశ్న సహజంగానే ముందుకొస్తుంది. ఈ ప్రశ్నకు ఎవరు జవాబు చెప్పాలి? ఈ ప్రశ్నకు మోడీ కదా సమాధానం చెప్పాల్సింది. ఈ ప్రశ్నకు భారతదేశ ప్రధానమంత్రి కదా సమాధానం చెప్పాల్సింది. ప్రధాని మోడీ మాత్రం మౌనంగానే ఉంటున్నారు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇంతకంటే బాధ్యతారాహిత్యం ఇంకేమైనా ఉంటుందా? నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు జవాబు చెప్పాల్సిన ప్రధానమంత్రి తప్పించుకు తిరగడం ఏమిటి? నోరు మెదపకపోవటం ఏంటి? వాస్తవాలేమిటో బహిరంగంగా చెప్పకపోవటం ఏంటి? ఏదో తప్పు జరగకపోతే, భారత ప్రజానీకానికి ఎక్కడో అన్యాయం తలపెట్టకపోతే ఇంత రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఉందా? ఎందుకు ఈ రహస్యం? ఎందుకు ఈ మౌనం? మోడీని నిలదీసి అడగాల్సింది జనమే.